दिगम्बरं भस्मसुगन्धलेपनं चक्रं त्रिशूलं ढमरुं गदां च पद्मासनस्थं ऋषिदेववन्दितम्।
अनेकाशपदादृताभ्यां नारीविमोहादिनिवारकाभ्यां नमज्जनाभीष्टततिप्रदाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्यां शमादिषट्टानव्रतदीक्षिताभ्यां रमाधवाङ्घ्रिस्थिरभक्तिदाभ्यां नमो नालिमौलि व्रजरत्नकान्ति सरिद्विराजचषकन्यकाभ्यां श्रीगुरुपादुकाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्याम्। अनन्त संसार समुद्भ्यां वैराग्य साम्राज्यद पूजनाभ्यां नमोभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्यां पापान्धकारार्कपरम्पराभ्यां तापत्रयाहीन्द्र खगेश्वर। पवित्ववाराशिनिशाकराभ्यां दारिद्र्यदावाम्बुदमालिकाभ्यां पादुकाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्यां। नताय यो श्रीपतितां समीयुः कदाचिदप्याशु दरिद्रवर्या मूकश्च वाचस्पतितां हिताभ्यां नमो नमः श्रीगुरुपा।
గురుపీఠం మహదానందం, ఆత్మీయ ఆ శుభమైనటువంటి.
కార్యక్రమానికి కుటుంబ సభ్యులు చేసిన దానికి మనస్ఫూర్తిగా ఆనందిస్తూ, అభినందిస్తూ, ఆశీర్వదిస్తుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిజంగా ఇందాక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శర్వాణి చెప్పింది, మనం గతంలో అక్కడ మనం కార్యక్రమం నిర్వర్తించుకున్నాం, ఈరోజు దానికి పర్మనెంట్ బిల్డింగ్ వేసుకోగలుగుతున్నాం. అట్లాగే దీనికి కూడా పర్మనెంట్ బిల్డింగ్ వేసుకోవాలని ఆ అమ్మవారి యొక్క ఆశీర్వచనం కోసం ఇక్కడ జరుగుతుందని మనం ఒక్కసారి చెప్పుకోవచ్చు. మాస్టారు గతంలో గురు గురు పూజా మహోత్సవం అనేది ఏదో ఒకళ్ళు ఇద్దరు ఇంటికి వచ్చి కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ చేసేది. మన మాస్టారు ఎంపల్ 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 అనేటువంటి ఒక సంస్థకి హైదరాబాదులో విద్యా సంస్థకి సలహాదారులుగా ఉండి వైజాగ్, విశాఖపట్నంలో విశేషమైనటువంటి తమ ప్రతిభతో విద్యార్థులను ఆశీర్వదిస్తున్నటువంటి సుబ్బారావు మాస్టర్ గారు ఒక పది సంవత్సరాల క్రితం ప్రారంభించి కార్యక్రమం ఇలా కాదు గురుగారు, మేమందరం అసంపూర్తితో ఉన్నాం, అలా ఉండకుండా ఉండాలని చెప్పి చక్కగా కార్యక్రమాన్ని చేసే ముందుకు నడిపిస్తున్నట్టు.
अखिलेष्टदाभ्यां स्वाहा सहायाक्षधुरन्धरभ्यां स्वान्ताच भावप्रदपूजनाभ्यां नमो नमः पादुकाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्याम्। ॐ श्री गुरुभ्यो नमः।
ఖాళీగానే ఉన్నావా? రా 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 రా.
नालीकनिकाशपदादृताभ्यां नारीविमोहादिनिवारकाभ्यां नमज्जनाभीष्टततिप्रदाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्यां शमादिषट्कप्रदवैभवाभ्यां समाधिदान व्रतदीक्षिताभ्यां रमाधवाङ्घ्रिस्थिरभक्तिदाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्यां नमो శ్రీగురుపాదుకాభ్యాం నృపాలి మౌలి వ్రజరత్నకాంతి సరిద్విరాజ చషకన్యకాభ్యాం నృపత్వదాభ్యాం నతలోకపంక్తే నమో నమః శ్రీగురుపాదుకాభ్యాం నమో నమః శ్రీగురుపాదుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీగురుపాదుకాభ్యాం నమో నమః శ్రీగురుపాదుకాభ్యాం పాపాంధకారార్కపరంపరాభ్యాం తాపత్రయాహీంద్ర ఖగేశ్వరాభ్యాం జాడ్యాబ్ది సంశోషణ బాణభాభ్యాం నమో నమః శ్రీగురుపాదుకాభ్యాం నమో నమః శ్రీగురుపాదుకాభ్యాం.
నా నెంబర్ ఇచ్చి ఆనంద్ గారికి నేను చేస్తా, గుళ్ళో ఉండా బండి. ఆనంద్ గారికి ఫోను. ఆయన తీసుకొని నా కోసం ఫోన్ మాట్లాడు, ఏ నెంబర్ మాట్లాడతా, నెంబర్ మాట్లాడు. హలో అన్నా, మా వాడికి ఇచ్చి పంపిండి, నేను నెంబర్ ఫోన్ పే చేస్తా, గుళ్ళో ఉండాలి, నేను ఒక పది నిమిషాలు పట్టిద్ది. ఇచ్చి పన్నెండు వందల యాభైయా? నేను చేస్తా, మీ నెంబర్ చేస్తా ఫోన్ పే.
విపత్తతిభ్యాం నమో నమః శ్రీ గురు శ్రీ గురుపాదుకాభ్యాం నతాయ యో శ్రీ పతితాం సమీయుః భ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో వివేక వైరాగ్యనిధిప్రదాభ్యాం బోధప్రదాభ్యాం ధృతమోక్షదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః స్వాంతాచ భావప్రదపూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నీకనీకాశపదాదృతాభ్యాం నారీ విమోహాది గురుపాదుకాభ్యాం శమాదిషట్కప్రదవైభవాభ్యాం సమాధో నమః శ్రీ గురుపాదాలి మౌలి వ్రజరత్న విరాజ చషకన్యకాభ్యాం నృపత్వదా.
శివనారాయణ గారని శాఖమూరు, వీరు విశేషమైనటువంటి యొక్క వ్యక్తి. ఆయన ప్రతిభ చాలా ప్రతిభా పాండిత్యం కలిగిన వ్యక్తి. ఎందువల్లంటే బ్రహ్మోపదేశం చేశాను అంతవరకే, సాధన చేసినటువంటి మహోన్నత వ్యక్తి.
చక్కగా నమక చమకాలను, శ్రీ సూక్తాన్ని, అలాగే సంపూర్ణమైనటువంటి మహాసంకల్పాన్ని చెప్పి చెప్పగలిగిన నేర్చుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ శివనారాయణ గారు. మనలాగానే నేనేదన్నా అయ్యా నాకు కాస్త ఓపిక తగ్గిపోయింది శివనారాయణ గారు మీరు వచ్చి కార్యక్రమం నడుపుతుంటే మన భవానీ పీఠంలో రెండు సంవత్సరాలు ఏకధాటిగా మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాన్ని ఒక్కడే నిర్వర్తించినటువంటి వ్యక్తి శివనారాయణ గారు. అది సుమారుగా ఒక పదేళ్ల క్రితం ఆయనకి గురువు వేద్యని ఏదో భావన భగవతానుగ్రహంతో చేయడం జరిగింది. అక్కడి నుంచి దశ దిశలా దాన్ని ఆ యొక్క సాధన చేశారు. వారికి శుభాశీస్సులు తెలియజేస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. మన గురుదేవులైన కొల్లిపర నాగకోటేశ్వర శర్మ గారు, సుగుణమ్మ గారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ నన్ను రెండు వాక్యములు తెలియజేయవలసిందిగా ఆదేశించిన గురువుల అనుగ్రహంతో, ఎవరో అవసరం లేదు, నా జీవిత చరిత్ర గురించి చెప్పుకుంటే గురు ప్రభావము, గురు వైభవము ఏ విధంగా ఉంటది, గురు సన్మార్గంలో ఎలా నడిపారు అన్నది నా జీవిత విశేషాలే. ఎవరికో ఎవరియో పురాణాలు వేదాలు వచ్చిన వాటిలో తెలియజేసిన అనేక కథలు కాకుండా నా కథే తెలియజేస్తాను. నేను సామాన్యంగా జీవించేవాడిని, ఎన్నో ఇబ్బందులతో ఉండేవాడిని. గురువు గారు దైవానుగ్రహంతో మా ఇంటికి వచ్చి నాకు చక్కటి మంత్రోపదేశం చేశారు. ఆ రా ఆనాటి నుంచి నా జీవితం అన్ని శివధర్మాలతో, ఈ జన్మ శివార్పితం, మరు జన్మ శివశాసనం అన్న విధంగా నన్ను తీర్చిదిద్దిన నా గురుదేవులకు నిరంతరము మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తాను. నేను ఎక్కడో ప్రవచనాల్లో విని ఉన్నాను, ఉదయం లెగుస్తూనే కుడి చేతిని శిరస్సుపై ధారణ చేసి మీకు మంత్రోపదేశన చేసిన గురువు గారిని స్మరించుకుంటూ ఆయన పాదపద్మాలకు నమస్కారం చేసుకొని మన దినచర్యను ప్రారంభిస్తే అది ఏ విధంగా ఉంటుందో నా స్వానుభవం. ఇటీవల కాలంలో గురుదేవుడు గారిని సందర్శించి, స్వామి నేను ఈ రూపంలో విని ఉన్నాను, పొద్దున ఉదయం లెగవంగల్నే తల కుడి చేతిని నా శిరస్సున ధారణ చేసి మీ పాద పద్మాలకు నమస్కరించి అనుగ్రహం ప్రసాదించమని వేడుకున్నాను. ఆ స్వామివారు నాకు అనుగ్రహం ప్రసాదించారు. మనం ఎక్కడో దక్షిణామూర్తి స్వామివారు ఇటువంటి స్వాముల వారి చరిత్రలు వింటాం, కానీ నడయాడే అంటే మన సమక్షంలో ఉండి మన అనుగ్రహిస్తున్న భగవానులు శ్రీ కొల్లిపర నాగకోటేశ్వర శర్మ గారు, సుగుణమ్మ గారు ఆశీర్వాద ఆశీర్వాద బలం చే నేను దినదినాభివృద్ధి చెందానండి. ఇది చెప్పకపోవటం కాదు. ఈ రోజు నా వైభవం ఒక శాఖమూరు గ్రామానికి చెందిన ఒక సామాన్య కుటుంబీకుడిని ఈరోజు ఎంతో స్థాయికి, నేను చెప్పేది ఆర్థిక స్థాయి కాదు, ఆధ్యాత్మిక స్థితిని గురించి వివరిస్తున్నాను. ఆధ్యాత్మిక స్థితి, ఆర్థిక స్థాయి ఈశ్వర అనుగ్రహం, ఎందరికో ఎన్నో వైభవాలు ఉంటాయి. కానీ నా ఆధ్యాత్మిక అనుభవం మాత్రం మా గురుదేవులైన నాగకోటేశ్వర శర్మ గారు. నేను ప్రతినిత్యం గురువు గారిని స్మరించి ఆ తర్వాత భూమాతకు నమస్కారం చేసుకొని నా కాలకృత్యాలు పూర్తి చేసుకొని ఈ రోజు నేను నా ఇంటిలోనే శివాలయంగా మార్చారు మా గురుదేవులు వారు. నేను శివాభిషేకాలు, అమ్మవారి లలిత సహస్రనామాలతో నిత్యం కుంకుమ పూజా కార్యక్రమాలు విశేషంగా చేయొచ్చు. ఆ అనుభూతులు వేరు. నాకు రేత్రి కలియుగంలో ఈశ్వర అనుగ్రహం ఏంటంటే కల స్వప్న సాకారమే, స్వప్నంలో దర్శనమిస్తారు. అలా ప్రతిరోజు నా గురుదేవులు, నేను కొలిసే పార్వతీ పరమేశ్వరులు, వెంకటేశ్వర స్వామి వారు అనునిత్యం నాకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు. ఆ మహాపుణ్యం, ఆ మార్గంలో నేను నడవటానికి కారణమైన నాగకోటేశ్వర శర్మ సుగుణాగారులకు పాదపద్మములకు మరి ఒకసారి శిరస్సు వంచి ప్రణామములు అర్పిస్తూ నేను నిత్యం శ్రీ గురుభ్యో నమః అని మా గురువు గారికి పాదాలకు నమస్కారం చేసుకొని శ్రీ గురు చరణారవిందయో, శ్రీ గురు పాదయో చరణారవిందయో నమస్కారం అంటే మా గురుదేవుల పాద పద్మములకు నమస్కారములు చేసి నా దినచర్యను ప్రారంభిస్తాను. మరలా నిద్రించు సమయమును కూడా మా గురుదేవులకు నమస్కారం చేసుకున్నాను. ఈ ఈ నమస్కార ప్రభావం ఎంతటి వైభవం ఉందో ఆధ్యాత్మిక అనుభూతి పొందిన నాకు తెలుసు. నేను నాకు అసలు ఓం నమ శివాయ అని మా పెద్దలు అంటే ఆ భగవంతుడు ఉండాలే, అందరిని చూస్తున్నాడు నన్ను కూడా చూడ్డాని ఆ వితండవాదంలో ఉండేవాడిని. ఒక్కసారి శివధర్మ మార్గాలు ఇవాళ నా కుటుంబం మొత్తం, నా పిల్లలు కానీ మొత్తం ఎంతో ఆధ్యాత్మిక వైభవం, వాళ్ళు కూడా శివధర్మాలే. మేము నుదుట విభూతి ధారణ చేస్తాం, రుద్రాక్ష ధారణ చేస్తాం, గురుస్మరణ చేస్తాం. అప్పుడు ఈశ్వరుడు అంటే గురువే ప్రధానం. గురువు గారి ద్వారా నా గురువు గారు నాకు ఈశ్వర వైభవం గురించి తెలియజేశారు. ఆ గురు ప్రభావం వల్ల నేను ఆ ఈశ్వరుడి పాదాలను పట్టుకోగలిగాను. ఆ వైభవం నేను చెప్పేది ఆర్థిక వైభవం కూడా గురువు గారి వల్ల విశేషంగా ఉంది. నేను అంతకంటే అద్భుతంగా ఏంటంటే ఆధ్యాత్మిక వైభవం, ఆధ్యాత్మిక వైభవం అందరు గుర్తుంచుకోండి అమ్మా. ఆధ్యాత్మిక వైభవంగా ఎంతో ఇదిగా తీర్చిదిద్దిన ఈ రోజు గురువు గారు ఇందాక ఉపదేశించినట్లు ప్రవచనం చేసినట్లు నేను మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు ఏక చేయగలుగుతున్నానంటే అంత గురు ప్రభావం. ఈరోజు నా శక్తి మొత్తం గురువు గారి ప్రసాదం, గురువు గారు ప్రసాదించిన భిక్ష. అందుకని గురువు గారిని నిరంతరం నేనే కాదమ్మా శ్రీ గురుభ్యో నమః అనుకొని మిగతా వారు కూడా గురువు గారిని స్మరించి మీ దినచర్యను ప్రారంభిస్తే ఆ రోజు ఆ అనుభూతులు ఆ వైభవాలు ఎలా ఉంటాయో ఎవరు కాళ్ళకు స్వానుభవం ద్వారా తెలుసుకోవచ్చు. నేను ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతిని పొందాను.
ఒకే ఒక వాక్యం, ఈ జన్మ శివార్పితం, మరు జన్మ శివశాసనం. ఈ మార్గంలో నడిపించిన మా గురుదేవులకు మరి యొక్క పర్యాయము చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి, కానీ గురువు గారు నాకు ఇచ్చిన అవకాశాన్ని స్వల్పంగా వినియోగించుకొని స్వామివారి పాద పద్మాకులు మరొక్కసారి సవినయంగా ప్రణామములు అర్పిస్తూ మీ అందరికి భక్త మహాశయులందరూ మీ మీలాంటి.